ఈ సేవ విషయంలో అయ్యగారు ఎప్పటి నుండో మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుదాం అనుకుంటున్నాను.
చెప్పండి.
నూతనమైన సేవకుడిగా వచ్చి ఎంతో మంది నన్ను అడుగుతున్న క్వశ్చన్స్, పైగా ఈ యూట్యూబ్లో కూడా సోషల్ మీడియాలో కూడా భయంకరంగా ఈ క్రైస్తవేతరులు కొంతమంది అల్లరిమోకలు అనబడే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ యొక్క పాయింట్స్ పట్టుకుని ఏదో చేస్తున్నట్టు క్రైస్తవానికి మచ్చ తెచ్చే విధంగా మాట్లాడుతున్నారు.
ఓకే ఓకే.
సో ఓ ఉదాహరణకి అయితే అయ్యే పాయింట్స్ మూలకంగా నేను మిమ్మల్ని అడుగుదామని, మొట్టమొదటిగా మెయిన్ మన గ్రంథంలో బైబిల్లో లోతుతోటి తన కుమార్తెలు ఆ సన్నివేశం గురించి చాలా విధాలుగా భయంకరమైన రీతిలో మాట్లాడుతున్నారు, వక్రీకరించి.
అంటే ఓకే.
సో అది ఆత్మీకంగా నేను ఎంత అర్థం చేసుకుని ఎంత ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నించినా కూడా దాన్ని ఇంకొక రీతిగానే తీసుకుని మాట్లాడుతున్నారే తప్ప దాన్ని అర్థం చేసుకోవట్లేదు.
ఓకే. అవును.
సో ఇప్పుడు ఈ ప్రపంచానికి, క్రైస్తవేతరులకి, వాక్య జ్ఞానం లేని వాళ్ళకి దీని గురించి మీరు ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ ఏంటి గారు?
ఓకే. చాలా మంచి ప్రశ్న. ప్రారంభంలో నాకు కూడా ఈ ప్రశ్నకు నాలో చాలా సందేహాలు బయలుదేరాయి. నేను విశ్వాసగా ఎదిగే తొలి రోజుల్లో ప్రభు దగ్గర ప్రార్థన చేయగా దేవుడు బయలుపరిచినటువంటి వాస్తవాలను బట్టి నా హృదయంలో బైబిల్ పట్ల, దేవుని గ్రంథం పట్ల, దేవుని వాక్యం పట్ల నా హృదయము సంపూర్ణంగా స్థిరపరచబడినది. ఇప్పుడు బైబిల్ పట్ల నాకు ఏ విధమైన అనుమానాలు కానీ సందేహాలు కానీ నా హృదయంలో ప్రారంభములో ఉన్నట్లుగా ఇప్పుడైతే లేవు. నిజమనేటువంటిది నాకు బయలుపరచబడినది. అయితే బైబిల్ గ్రంథం అనేటువంటిది ఎప్పుడైనా మనం చదివినప్పుడు బైబిల్ మూడు రకాలుగా బోధిస్తాది అనేటువంటిది నమ్మాలి. మొదట బైబిలు ఆత్మీయంగా బోధించేది, రెండవది అక్షరార్థముగా బోధించేది, మూడవది చరిత్ర ప్రకారంగా బోధించేది. అనగా సృష్టి ఎలా జరిగిందో మనకు తెలియదు, కానీ సృష్టి జరిగింది, ఇలా జరిగిందని వ్రాయబడింది బైబిల్లో. ఇప్పుడు మనం తెలుసుకొని ఆహా ఇలా జరిగిందా అని మనం అనుకుంటాం. జరిగిపోయింది ఉంటుంది బైబిల్లో, జరుగుచున్నది ఉంటుంది బైబిల్లో, ఇక ముందు జరగబోయేది కూడా బైబిల్లో ఉంటుంది.
ఉంటుంది.
అందుకే బైబిల్ త్రికాలానికి సంబంధించిన జ్ఞాన గ్రంథం. అనగా భూత భవిష్యత్ కాలాలు, వర్తమాన భూత భవిష్యత్ కాలాల గురించి సంబంధించినటువంటి గ్రంథము పరిశుద్ధ బైబిల్. అయితే మీరు చెప్పినట్లుగా లోతు తన కుమార్తెలు తన తండ్రి అయినటువంటి లోతుతో తప్పు చేశారు. ఇది బైబిలు సమర్థిస్తుందా లేక ఖండిస్తుందా?
బైబుల్ అనేది పరిశుద్ధ గ్రంథమైనప్పుడు ఇలాంటి భిన్నమైనటువంటి విషయాలు బైబిల్లో ఉండవచ్చునా, ఆ మాటలు కూడా లిఖితపూర్వకంగా బైబిల్లో వ్రాయబడ్డాయి కదా అనేటువంటిదే కదా మీకున్నటువంటి అనుమానము లేక సందేహం.
అవునండి, అవునండి, సందేహం.
మొదటగా బైబిల్ ఎలాంటిది అనంటే బైబిలు అద్దము వంటిది అని మనం గుర్తించాలి. అద్దం దగ్గరికి మనం వెళ్ళినప్పుడు మనం తెల్లగా ఉంటే తెల్లగా ఉన్నామని చూపిస్తుంది, నల్లగా ఉంటే నువ్వు నల్లగా ఉన్నావని చూపిస్తా తప్ప నల్లగా ఉన్న వ్యక్తిని నువ్వు తెల్లగా ఉన్నావని చెప్పదు, తెల్లగా ఉన్న వ్యక్తిని నల్లగా ఉన్నావని చెప్పదు.
తెల్లగా చూపించదు, నలుపుగా చూపించదు.
రెండవది, దేవుడు ఎంత కృపగల ప్రేమగల యథార్థమైన దేవుడు అంటే దేవుడు ఏది విడిచిపెట్టలా. భూమి మీద జరిగిన ఆనాటి చరిత్రను పరిశుద్ధాత్మ దేవుడు తన సేవకుల చేత ప్రతి విషయాన్ని కూడా లిఖితపూర్వకంగా పరిశుద్ధ గ్రంథములో వ్రాయించి యుగాంతమందు మనకు బుద్ధి కలుగుటకే ఆ విషయాలన్నీ కూడా ముందుగా వ్రాయబడి ఉన్నవి. ఇది బైబిల్ చెప్పేటువంటి ముఖ్య సారాంశం. అయితే లోతు కుమార్తెల విషయంలో చాలా మంది అనుకున్నట్లుగా తన తండ్రితో పాపం చేశారు కదా, ఈ విషయము బైబిల్ చెప్తుంది కాబట్టి అలా చేయమని అర్థమా అని కాదు ఇక్కడ అర్థం. ఆనాడు వాళ్ళు అలా చేశారు, బహుశా అలా మీరు చేయకండి. ఆనాడు వాళ్ళు అలా చేశారు, ఇప్పుడు మీరు అలా చేయకండి అని తెలియపరిచేటువంటిదే పరిశుద్ధ బైబిల్ యొక్క గ్రంథం.
ఇప్పుడు మీరు చేయొద్దు.
అయితే ఇప్పుడు మీరు చెప్పినటువంటి అంశము ఆదికాండం. ఈ ఆదికాండము 19వ అధ్యాయాన్ని మనం గమనించగలిగితే, ఆదికాండం 19వ అధ్యాయము 12వ వచనము నుండి మనం చదివితే అక్కడ ఇలా వ్రాయబడి ఉంటది. ఇక్కడ నీకు మరి ఎవరున్నారు? దేవదూతలు అంటున్నారు లోతుతో, ఇక్కడ నీకు మరి ఎవరున్నారు? నీ అల్లుల్ని, నీ కుమార్తెలను, నీ కుమారులను, నీ కుమార్తెలను, ఈ ఊరిలో నీకు కలిగిన వారందరినీ వెలుపల తీసుకుని రమ్ము, ఈ చోటు నాశనము చేయబడుచు ఉన్నది, దానిని గురించి మొర యెహోవా సన్నిధిలో గొప్పదాయను గనుక దాని నాశనము చేయుటకు యెహోవా దేవదూతలమైన మమ్మలను పంపినని చెప్పగా, లోతు బయటకు వెళ్లి తన కుమార్తెలను పెండ్లాడనైయున్న తన అల్లుళ్లతో మాట్లాడి, లెండి, ఈ చోటు విడిచిపెట్టి రండి, యెహోవా ఈ పట్టణమును నాశనము చేయబోచున్నాడని చెప్పెను. అయితే అతడు తన అల్లుళ్ళు దృష్టికి అతడు ఎగతాళి చేయువాని వలె ఉండెను. చాలు, చూశారు కదా, ఇక్కడ లోతుకి కుమార్తెలున్నారు, అలాగే కుమారులు కూడా ఉన్నారు, భార్య కూడా ఉంది. లోతు నీతిమంతుడు అని చెప్పి పేతురు పత్రికలు కూడా వ్రాయబడింది. అయితే ఆ పట్టణము నాశనముతో నింపబడింది. నిజంగా లోతు ఎంత యథార్థవంతుడంటే, ఆ పట్టణము చాలా చెడుతనంతో ఉన్నప్పటికీ తన పిల్లలను చాలా జాగ్రత్తగా పెంచాడు. అక్కడ చెడు మాలిన్యము పిల్లలకి అంటనీయకుండా తన కుమార్తెల విషయంలో చాలా పరిశుద్ధంగా తన బిడ్డలను సన్మార్గంలో నడిపించాడు. అంటే ఒక కుటుంబ ప్రార్థన, ఆ దైవికమైనటువంటి విధానంలో తన బిడ్డను పంపించాడు. కానీ సొదొమ గొమొర్రా పట్టణంలో పాపం ఏంటంటే పురుషులతో పురుషుల పాపమట, స్త్రీలతో స్త్రీలు తమ ధర్మాన్ని విడిచిపెట్టి పాపం చేస్తున్నారని బైబిల్లో రాయబడింది. ఇప్పుడు ఆ పట్టణం మీదకి దేవుని ఉగ్రత రాబోతుంది. ఆ కుటుంబాన్ని దేవుడు తప్పించాలని దేవదూతలు వచ్చి లోతుతో అంటారు, ఈ పట్టణాన్ని విడిచిపెట్టి మీరు బయటికి వెళ్ళిపోండి, ఈ పట్టణం మీదకి ఆకాశ గంధకం అగ్ని కురిపించబడిపోతుంది అని అన్నప్పుడు లోతు తన కుమార్తెలను పెండ్లి చేసుకోబోయే అల్లుడి దగ్గరికి వెళ్ళి అడిగారట, ఓ అల్లుళ్ళారా, త్వరలో నా కుమార్తెలకు భర్తలు కాబోతున్నావో అల్లుళ్ళారా, మీరు దయచేసి పట్టణం విడిచిపెట్టి వచ్చేయండి, ఆకాశం నుండి దేవుడు తన అగ్నిని పంపించి ఈ పట్టణమంతా కూడా అగ్ని చేత కాల్చబడిపోతుందంటే ఆ మాటలట అల్లుళ్ళు దృష్టికి ఎగతాళి చేసినట్టుగా తన అల్లుళ్ళు తన మామగారైన లోతును అపహాసం చేయటం జరిగింది.
నవ్వారు,
ఈ విషయం కూతురు కూడా తెలిసింది. సరే నాన్న, వాళ్ళ సంగతి మనకు అనవసరం, ఇంకా సరే మనం వెళ్ళిపోదాం పదా అని చెప్పేసి లోతు కుమార్తెలు, లోతు భార్యయు, లోతు ఆ నలుగురు కలిసి బయటకు రావటం జరిగింది. ఆ పట్టణం అంతటితో అగ్నిగంధకం చేత నాశనం చేయబడింది.
కాల్చబడింది,
సరే, ఆ తర్వాత వారు బయటకు వచ్చేసే దారి మధ్యలో లోతు తన భార్య వెనకకు తిరిగి చూసి ఆమె ఉప్పు స్తంభముగా మార్చబడిపోయింది.
మారిపోయింది
ఇక మిగిలిన వారు ఎంతమంది అంటే లోతు, లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు. అయితే వారు ఒక ప్రాంతానికి వచ్చారు, ఒక కొండ ఎక్కారు, ఆ కొండ మీద నివాసం ఉంటున్నారు. మరి రాత్రి వారు బస చేయటానికి ఒక కొండ గుహలోకి వెళ్లి వారు తలదాచుకోవటం జరుగుతూ వచ్చిందనమాట. 30 వచనాన్ని మనం చదివితే, లోతు సోయరులో నివసించుటకు భయపడి తన ఇద్దరు కుమార్తెలతో కూడా సోయారులో నుండి పోయి ఆ పర్వతమందు నివసించెను. అతడును అతని ఇద్దరు కుమార్తెలు ఒక గుహలో నివసించిరి. అంటే ఈ 19వ అధ్యాయములో దేవుని యొక్క దూత అంటాడు, మీరు ఆ పర్వతమునకు పారిపోవడని ఏ పర్వతం గురించి అయితే దేవదూతలు చెప్పారో చివరికి ఆ పర్వతం మీదే లోతు నివసించాడు.
చెప్పాడు.
ఆ పర్వతం కింద భాగంలో ఒక గుహ కూడా ఉంది. మరి వర్షం వచ్చినప్పుడు అలా తలదాచుకోవడానికి ఆ గుహలోకి వెళ్ళి తలదాచుకున్నారు. ఇలాగ కొన్ని దినాలు గడిచిన తర్వాత ఈ ఆడబిడ్డల ఇద్దరిలో కూడా ఒక ఆలోచన వచ్చింది. ఒకటి, వారు వయసులో పెద్దవారయ్యారు, ఒకవేళ పెళ్ళైతే వారు కడుపున అందమైన బిడ్డలు కూడా పుట్టగలుగుతారు. అయితే ఆ అక్క చెల్లెళ్ళు ఒక ఆలోచనలోకి వచ్చారు. ఏమిటో తెలుసా? మన వయసు వచ్చిన వారము, మనకు కూడా పెళ్ళవి, మనం కూడా బిడ్డలు కనాలి. ఎందుకంటే దేవుడైన యెహోవా ఆదాముతో ఒక మాట చెప్పాడు కదా, ఏంటంటే మీరు ఫలించి అభివృద్ధి నంది విస్తరించి భూమిని నింపి దానిని లోపరుచుకొనుడి అనే మాట ఆనాడు ఆదాముతో దేవుడు చెప్పాడు.
నా కుమార్తెలు భయపడి
ఇదే మాట నోవాహుతో కూడా రెండోసారి జలప్రళయం అయిన తర్వాత కూడా చెప్పాడు కదా.
చెప్పాడు.
మన తండ్రి అయినటువంటి
లోతు
చిన్న తండ్రి అంటే మన తండ్రికి చిన్న తండ్రి అంటే అబ్రహాము. అబ్రహాము ఎవరంటే లోతు యొక్క తండ్రికి సహోదరుడు అవుతాడనమాట. అబ్రహాముతో దేవుడు చెప్పాడు, నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు. నీ ద్వారా భూమిలోకాన్ని ఆ రక్షణ మార్గంలో నడిపించడానికి నీ ద్వారా నిబంధన ఏర్పరచుకుంటున్నాను అనేది మొట్టమొదటిగా అబ్రహాము ద్వారా తన ప్రణాళికను ఏర్పరిచాడు. ఈ అబ్రహాముతో మాట్లాడిన విషయాలు బహుశా అబ్రహాము లోతుతో చెప్పకుండా ఉంటాడా?
చెప్తారు,
చెప్పే ఉంటాడు. ఏమని? ఆకాశమందు దేవుడు ఒక్కడే దేవుడు, ఇక వేరే దేవుడు అంటూ లేడు. ఆ దేవుడు ఒక ప్రణాళికను కలిగి ఉన్నాడు. అందులో ఒకనిగా నన్ను కూడా ఎంచుకొని నా సంతానాన్ని ఆకాశ నక్షత్రాలుగాను భూమి మీద ఇసుకరేణులుగా చేయబోతున్నాడు లోతు. దేవుడు నాతో ఇలా చెప్తున్నాడు అన్న విషయము అబ్రహాము ఎన్నో పర్యాయములు ఈ విషయాలు లోతుతో కూడా చెప్పే ఉంటాడు. లోతు కూడా తన భార్యతో కూడా చెప్పుంటాడు, అబ్రహామును దేవుడు ఇలా దీవించబోతున్నాడట, అబ్రహామును బట్టి నన్ను కూడా దేవుడు నీతిమంతుల జాబితాలో ఉంచాడు.
చేరుస్తారు,
కాబట్టి మన కుటుంబం కూడా ఆకాశమందున్న దేవుడికే మన సొంతం అవ్వాలి తప్ప మనుషుల చేతులతో తయారు చేసిన ఏ విగ్రహానికి మనం ఎంత మాత్రం నమస్కారము చేయకూడదు అన్న విషయము లోతు తన భార్యకు చెప్పుంటాడు, తన పిల్లలకు కూడా చెప్పుంటాడు.
చేయకూడదు,
ఆ కారణాన్ని బట్టి పిల్లలు కూడా ప్రార్థనలో ఎదిగి సృష్టికర్త అయిన ఆకాశమందున్న యెహోవా దేవుణ్ణి వారు ఆరాధించేవారుగా ఉన్నారు. ఎప్పుడైతే వారు ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్లారో, రమ్మన్న అల్లుళ్ళని ఎప్పుడైతే వారు రానని చెప్పి హేళన చేశారో, వేరు ప్రాంతానికి వెళ్ళిన తర్వాత ఈ ఆడబిడ్డలు ఒక ఆలోచనలో పడ్డారు. అదేమిటంటే, మనతో పోవుటకు ఈ ఊరిలో ఏ పురుషుడును లేడే అని చెప్పటం జరుగుద్ది. చూడండి, 31 వచనం గమనిస్తే, ఇట్లుండగా అక్క తన చెల్లెలతో ఈ మాట చెప్పటం జరిగింది. ఏమనంటే, ఇట్లుండగా మన తండ్రి ముసలవాడు, సర్వలోకము మర్యాద చొప్పున మనతో పోవుటకు లోకములో ఏ పురుషుడును లేడు. లోకములో ఏ పురుషుడు లేడన్నమాట ఎందుకన్నదామే? వెతుక్కోవాలే కానీ చాలా మంది పురుషులు ఉన్నారు, దొరుకుతారు.
ఉన్నారు,
కానీ వీళ్ళ ఉద్దేశం ఏంటి తెలుసా? ఆకాశమును భూమిని సృష్టించిన ఏకదేవుడు ఒక్కడే అనే నమ్మే పురుషులు కావాలి మనకి ఇక్కడ. ఎలాంటి వారు కావాలి? దేవుడు ఒక్కడే అని నిబంధన చేయబడి ఇంకా బాగా చెప్పాలి అనంటే సున్నతి సంస్కారం కూడా చేయబడాలి.
ఒక్కడే అని నమ్మేవాడు
బహుశా అబ్రహాముకు సున్నతి చేయబడింది. తర్వాత అబ్రహాం అంటాడు, వెండితో కొనబడిన అన్యుడు కూడా ఏం చేయబడాలి? సున్నతి చేయించుకోవాలి.
చేయబడు
మరి అబ్రహాము ఇష్మాయిల్కి సున్నతి చేయించాడు, ఇస్సాకుకి సున్నతి ఏం చేయించాడు. అబ్రహాము సున్నతి చేయించుకున్నప్పుడు లోతుకు సున్నతి అయి ఉంటుందా ఉండదా అని అంటే అయ్యే ఉంటాది.
అయ్యి ఉంటుంది.
ఎందుకంటే అతనితో నడుస్తున్నాడు గనుక, ఆ నిబంధన అనుసరిస్తున్నాడు, సృష్టికర్త ఏకదేవుడు నమ్ముతున్నాడు గనుక లోతు కూడా సున్నతి అయి ఉంటది.
అవును,
అయితే ఇప్పుడు సున్నతి కలిగినటువంటి వారే మనకు భర్త కావాలి.
అది కూతుర్ల ఆలోచన.
అది కూతురుల ఆలోచన. సున్నతి లేని పురుషుడు బహుదేవతల విగ్రహాలే దేవుళ్ళని నమ్మేవారు మనకొద్దు. అలాంటి వారి రక్తముతో మన రక్తము మిళితము అవ్వద్దు.
కాకూడదు.
దేవుడు ఒక్కడే అని నమ్మే పురుషుడు మనకు కావాలి అని ఆలోచిస్తే వారు వెళ్లిన ప్రాంతంలో అలాంటి పురుషులు లేరు. చెట్టును పూజించి, రాళ్లను పూజించి, నీళ్లను పూజించి, ఆకాశాన్ని పూజించే పురుషులే వారు ఎదురవుతూ వచ్చారు. అప్పుడు వీరు ఆలోచనలో పడ్డారు, ఇక్కడ మనతో పోవుటకు మన తండ్రి తప్ప ఏ పురుషుడు లేడు అంటే అర్థం ఏంటంటే ఏకదేవుణ్ణి నమ్మేటువంటి వాడు మనకు తండ్రి ఒక్కడే ఉన్నాడు.
ఇంకొకటి లేడు,
సున్నతి నిబంధన కలిగిన వాడు మన తండ్రి ఉన్నాడు.
తండ్రి ఒక్కడే
ఆకాశం భూమిని సృష్టించిన దేవుడు ఒక్కడే అని నమ్మే విశ్వాసం గల తండ్రి ఒక్కడే మనకున్నాడు తప్ప మిగతా పురుషులైతే చాలా మంది ఉన్నారు, కానీ నిబంధన అనుసరించే పురుషులు ఇచ్చట లేరు.
లేరు.
వారి రక్తం మన రక్తముతో కలిస్తే మన సంతానం మిళితమవుతాది.
అవును,
కాబట్టి ఇప్పుడు మనం చేయవలసిన పని ఏంటంటే, మనకు తండ్రిగా ఉన్నవాడే మన పిల్లలకు కూడా తండ్రి అయితే ఎంత బాగుంటుంది. మనకి తండ్రి అయిన వాడే మన పిల్లలు కూడా తండ్రి అయి ఉండాలి.
తండ్రి అయినప్పుడు మన పిల్లలకు కూడా తండ్రి అవ్వాలి.
అంటే ఇప్పుడు తండ్రి రక్తమే మనకు కావాలి తప్ప తండ్రితో కలిసే సుఖం మనకు కాదు.
సుఖము కాదు కాదు.
చాలా జాగ్రత్తగా అర్థం చేసుకునే విషయం. అయితే బయట ప్రపంచం ఈనాడు క్రైస్తవ్యాన్ని గురించి, లోతు కుమార్తెల గురించి భిన్నంగా ఆలోచిస్తున్నారే తప్ప ఆ బిడ్డలలో ఉన్నటువంటి లోతైన అనుభవాన్ని వారు గుర్తించట్లేదు ఈ సమాజం. ఆ పిల్లల ఉద్దేశం ఏంటంటే సృష్టికర్త దేవుడు ఒక్కడే అని నమ్మేటువంటి పురుషుడు ఇక్కడ మనకు లేడు, మన తండ్రి తప్ప. కాబట్టి ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే మనకు తండ్రి అయిన వాడే మన పిల్లలకు కూడా తండ్రి అయితే అప్పుడు వారు కూడా సృష్టికర్త దేవుడు ఒక్కడే నమ్మే ప్రణాళికలోకి వస్తారు.
తండ్రి అవ్వాలి. వచ్చేస్తారు
లేదు అన్యుల పురుషులు మనం పెళ్లి చేసుకుంటే మన సంతానము బహుదేవత విగ్రహారాధన పూజించే వారి సంతానంలోకి మన పిల్లలు వెళ్ళిపోతారు. కాబట్టి ఇప్పుడు మనకు కావాల్సిందల్లా ఏమిటంటే తండ్రి రక్తం మనకు కావాలి తప్ప తండ్రి శరీరము మనకు అక్కర్లేదు.
కాదు.
అందుకే ఆ పిల్లలు ఏం చేశారంటే మన తండ్రి దగ్గరికి వెళ్లి తండ్రి రక్తం మనలోనికి రావాలి అని అంటే తండ్రి మనం గుర్తించకూడదు. గుర్తించకుండా ఉండాలంటే ఏం చేయాలంటే తండ్రికి ద్రాక్షారసము పట్టించాలి. అప్పుడు అతడు మగతలోనో మత్తులోనో ఉంటాడు. ఆ మగత మత్తులో ఉన్నప్పుడు వెళ్ళి తండ్రితో సైనిద్దాము, దేవుని అనుగ్రహం అయితే మనకు గర్భఫలము వస్తుంది అని చెప్పి పెద్ద కుమార్తె తన తండ్రి అయిన లోతునకు ద్రాక్షారసము పట్టించి మొదటి రోజు ఆమె వెళ్ళింది.
వస్తుంది.
ఆమె వెళ్లి రెండో రోజు అంటది, నిన్నటి దినాన నేను వెళ్ళి తిని కదా, ఈ రోజు తండ్రికి ద్రాక్షారసం పట్టించి నువ్వు కూడా వెళ్ళు. ఆ కింద వచనంలో ఏమంటాడంటే, వారు ఎప్పుడు వచ్చారు? 33 వచనం చూద్దాం. ఆ రాత్రి వారు తమ తండ్రికి ద్రాక్షారసం త్రాగించిన తర్వాత అతని పెద్ద కుమార్తె లోపలికెళ్లి తన తండ్రితో శయనించెను. కానీ ఆమె ఎప్పుడు శయనించెనో ఎప్పుడు లేచిపోయెనో అతనికి తెలియదు.
తెలియదు.
అంటే ఎంత అద్భుతం అంటే ఇక్కడ తండ్రితో వాంఛ, తండ్రితో కోరిక కాదు ఇక్కడ వీళ్ళకి. సంతానం అనేది ఉత్పత్తి చేయాలి. ఇది ఆదాముతో దేవుడు చెప్పిన ప్రమాణం, ఇదే నోవాహుతో కూడా దేవుడు చెప్పిన ప్రమాణం.
ప్రమాణం
అంటే భూమి మీద వంశావళి ప్రజలను ఏం చేయాలి? నింపాలి. అలా నింపాలంటే ప్రతి స్త్రీకి పురుషుడు సహాయము అవసరం.
అవసరం
అలాగని చెప్పి ఈ ఊళ్ళో చూస్తే విగ్రహములను, చెట్లు, రాళ్లను పూజించే పురుషులు ఉన్నారు. నిబంధనలో ఉన్న పురుషులు మనకి ఇక్కడ లేరు.
లేదు.
అలా ఉన్నవారు ఎవరున్నారంటే ఇక్కడ మన తండ్రి తప్ప ఎవరు లేరు.
తండ్రి ఒక్కడే.
అలాగని చెప్పి తండ్రితో తప్పు చేయటం కూడా పాపమే.
అవును,
కానీ ఇప్పుడు మన తండ్రితో పాపం చేయలేదు మన ఉద్దేశం కాదు. సంతానాన్ని అభివృద్ధి పరిచి ఆదాముతో దేవుడు చెప్పిన మాట మనం నెరవేర్చాలి. ఆదాముతో చెప్పిన మాట మనం నెరవేర్చాలి.
మామూలు
కాబట్టి మనకు సంతానం కావాలి. సంతానం కావాలంటే మరొక పురుషుని యొక్క రక్త కణము మనకు అవసరం. ఈ విషయంలో మనకు తండ్రి అయిన వాడే మన పిల్లలకు కూడా తండ్రి కావాలి.
తండ్రి
అలాగని చెప్పి తండ్రి దగ్గరికి వెళ్ళినప్పుడు శరీర వాంఛ కొరకు మనం వెళ్ళొద్దు. ఆదాముతో దేవుడు చెప్పినట్లు సంతాన అభివృద్ధి కొరకే తండ్రి మనకు కావాలి. సంతాన అభివృద్ధి కొరకు తండ్రి మనకు కావాలి తప్ప మన కోరికలు తీర్చుకోవడానికి తండ్రి మనకొద్దు, అది మహాపాపం.
కావాలి కాదు. అవును,
కానీ మనకు సంతానాభివృద్ధి విషయంలో మాత్రము తండ్రి యొక్క సహాయం మనకు అవసరం అని గప్చిప్పుగా వెళ్లి తండ్రికి ద్రాక్షారసం పట్టించిన తర్వాత అతడు మత్తులో ఉన్నప్పుడు తన కుమార్తె వెళ్లి తన తండ్రితో సైనించి ఆ వీర్య రక్త కణాన్ని తన అండములో ఉత్పత్తి అయ్యేటట్లుగా చేసుకోగలిగినది.
అవసరం
మరుసటి రోజు రెండో ఆమె కూడా వెళ్ళింది. అలాగే మత్తులో ఉన్నప్పుడు ఆమె ఎప్పుడు వచ్చెనో, తన తండ్రిని ఎప్పుడు కలిసెనో, ఎప్పుడు లేచి వెళ్ళినో కూడా ఆ సంగతట లోతునకు తెలియదు.
తెలియదు.
అంటే ఇక్కడ చాలా మర్మముతోనూ ఎంతో భయముతోనూ మరెంతో దేవుని యొక్క నిబంధన నెరవేర్చాలన్న బలమైన హృదయ తృష్ణతోటే ఆ ఆడపిల్లలు ఉన్నారే తప్ప తండ్రితో ఒక చెడు కార్యము చేయాలన్న ఉద్దేశం అయితే వారి ఊహల్లో కూడా లేదు.
లేరు, లేరు.
ఈ విషయమే బయట ప్రపంచానికి తెలియనిటి అజ్ఞానం. ఈ సత్యం ఎప్పుడైతే తెలుస్తుందో అప్పుడు ఓహో, బైబిల్ యొక్క ప్రణాళిక ఇంత గొప్పదా అనే విషయము అర్థమవుతుంది. అయితే ఇప్పుడు పిల్లల యొక్క ఉద్దేశం ఏమిటంటే, మా తండ్రికి మేము పిల్లలమైనట్లుగానే మా పిల్లలకు కూడా మా తండ్రే తండ్రి కావాలి. మా తండ్రి రక్తమే గాని మా తండ్రి యొక్క శరీరం యొక్క అవసరత మాకు అక్కర్లేదు.
లేదు.
చూడండి, అబ్రహాముతో షారా లేక షారాతో అబ్రహాము 70 సంవత్సరాలు అంటే దాదాపు 100 సంవత్సరాల వరకు ఆమె పిల్లలు పుట్టలేదట. మరి ఒక్కసారి లోతు కుమార్తె ఒక్కసారి వెళ్తే ఆమె గర్భం వచ్చేసేది.
అవును.
బైబిల్ ఏం చెప్తుంది? గర్భఫలము యెహోవా ఇచ్చు మరి ఇన్నిసార్లు అబ్రహాము షారాతో ఉన్న గర్భం రాలేంది, ఒక్క రాత్రి వేళ తన తండ్రి దగ్గరికి వెళితే గర్భం అయ్యింది అంటే ఇందులో దేవుని యొక్క ప్రణాళిక కూడా ఉందనే నమ్మాలి.
బహుమానము ఉంది.
దానిని మనం హేయభావంగా చూడదు.
చూడకూడదు.
ఆ మాటకొస్తే భూమి మీద భార్య అయిన తల్లి పోలికే కదా. ఒక మాటలో చెప్పాలంటే ఇప్పుడు ఒక కుమారుడికి తన తల్లి ఎంతో భార్య కూడా అంతే.
అవును అవును
అంటే తల్లి దగ్గర ఉన్న అవయవములే భార్యకు ఉంటాయి, భార్యకున్న అవయవాలే తనకు పుట్టబోయే కుమార్తెకు కూడా ఉంటాయి.
ఉంటాయి.
అందుకే బైబిల్ ఎంత చక్కగా చెప్తుందంటే స్త్రీకి వేరుగా మరొక స్త్రీ లేదు, పురుషుడికి వేరుగా మరొక పురుషుడు లేడు. పురుషులందరిది ఒకే పోలిక, స్త్రీలందరిది కూడా ఒకే పోలిక.
ఓకే పోలే.
ఒక స్త్రీ ఒక పురుషుడికి భార్యగా ఉంటాది, మరొక పురుషుడికి తల్లిగా ఉంటాది, మరొక పురుషుడికి నాయనమ్మగాను అమ్మమ్మగా కూడా తన జీవితాన్ని సాగించగలుగుతారు. కాబట్టి ఈ విషయంలో ఈ ఇద్దరు కుమార్తెల సంతానాన్ని మనం గమనిస్తే మొదట ఆమెకు మోయాబీలు పుట్టారు. ఎవరు?
మోయాబి
మోయాబీలు. ఈ మోయాబీలు ఎవరంటే రూతు యొక్క వంశావళి. చూడండి, రూతు యొక్క వంశావళి అద్భుతం ఎంత గొప్పదంటే, రూతు బోయాజునందు ఒబేదును కనెను, ఒబేదు యెషయాను కనెను, యెషయి రాజైన దావీదును కనెను, దావీదు వంశము నుండి రక్షకుడని యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు.
దావీదును
అంటే భూమి మీద ఏ మనుషుడు కూడా నిషేధింపబడిన మనుషుడని దేవుడు ఎవరిని విడిచిపెట్టలా. అందుకే యిర్మీయా గ్రంథము 48 అధ్యాయము 47 వచనాన్ని గమనిస్తే మోయాబీలను గురించి దేవుడు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని ఈ విధముగా తెలియపరుస్తూ వచ్చాడు. చూడండి, 48, 47 నేను చదువుతాను. అయితే అంత్య దినములలో చెరపట్టబడిన మోయాబు వారిని నేను తిరిగి చెరలో నుండి రప్పించెదను, ఇదే యెహోవా వాక్కు. ఇంతటితో మోయాబీలిని గూర్చిన శిక్షావిధి ముగిసెను. అంటే మోయాబీలను కూడా ఆయన ప్రేమించాడు. మోయాబీలను కూడా యూదులతో సమాన వారసత్వం ఇచ్చి వారిలోకి వారిని చేర్చుకున్నాడు. రెండో విషయం ఏంటంటే, ఎవరైతే ఇది తప్పు అని అంటున్నారో బైబిల్ అజ్ఞానంగా జ్ఞానం లేకుండా చదివేవారు, ఒక్కసారి వెళ్ళిన తన కూతురు రెండోసారి ఎప్పుడైనా వెళ్ళిందా?
వెళ్ళలేదు.
అదే కదా గారు, రెండోసారి వాళ్ళు వెళ్ళలేదు. తర్వాత ఈ విషయాన్ని బైబిల్లో దేవుడు పొందుపరచకుండా కూడా ఉండి ఉండొచ్చు.
ఎస్, కానీ బైబిల్ ఎంత ఎంత గొప్పదంటే అద్దము వంటిది. అంటే దేవునికి దాపరకము లేదు, దేవుడి దగ్గర రహస్యమైనది ఏది కూడా లేదు. అంటే దేవుడు ప్రతిదీ కూడా స్పష్టంగా బయలుపరిచేటువంటి దేవుడుగా ఉన్నాడే తప్ప దేనిని కూడా ఆయన దాచే విధంగా గాని కప్పిపుచ్చేటువంటి విధంగా గాని దేవుడు ఏ పని కూడా ఏ తరములో గాని చేయలేం. అంత దాకెందుకు, దావీదు చేసిన అపరాధాన్ని నేను విడిచిపెట్టాడా? దావీదు నా హృదయానుసారుడు అన్నాడు.
అవును,
అలా అని చెప్పి దావీదు యొక్క తప్పును కూడా కప్పిపుచ్చొచ్చు కదా దేవుడు.
లేదు, దాన్ని కూడా బయలుపరచారు.
కానీ దావీదు చేసిన పొరపాటు. సరే, మోషే ఎంతో నమ్మకమైన వాడు అన్నాడు. అలాగని చెప్పి మోషే నువ్వు కనాను దేశానికి వెళ్ళడానికి వీల్లేదు, నా ప్రజలను నువ్వు మాట అన్నావు గనుక నువ్వు ఇక్కడే ఆగిపోవాలి అన్నాడు. అంటే దేవుడు ఎవరిని విడిచిపెట్టలేదు, అంత న్యాయమైన దేవుడు. అయితే ఈనాడు హిందూ మతవాదులు, హైందత్వములో ఉండేటువంటి యేసు ప్రభు అంటే ఇష్టపడలేని మత ఛాందస్యవాదులు బైబిల్ని ఏదో ఒక తప్పు పట్టాలి, బైబిల్లో తప్పులున్నవి అని నిరూపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా? బైబిల్లో తప్పులున్నవి అని అనుట కంటే బైబుల్ అనే గ్రంథము మనుషులు చేసిన తప్పులు చూపెడుతుందని చెప్పటమే నిజం.
నిజం.
అర్థమైంది నా మాట?
అవును
బైబుల్లో తప్పులున్నవి అని అనుట కంటే బైబుల్ అనే దైవ గ్రంథం మనుషులు చేసిన తప్పులు చూపెడుతుంది అని అనటం ఇంకా మంచి విషయం.
అవును, ప్రతి ఒక్కరి తప్పులను చూపిస్తుంది, మనతో మాట్లాడుతుంది.
చూపిస్తుంది అంతే తప్ప బైబిల్లో తప్పులున్నాయి కాదు, తప్పులు చూపిస్తుంది. ఇప్పుడు బిందెడు పాలున్నాయి, బిందెడు పాలులో ఒక చిన్న నలుసు అనేది నల్లడిదేదో అందులో పడింది. పాలులో నలుసు నలక ఉన్నది అని అనటం నిజమా, లేక పాలు అనేది నలుసును చూపిస్తుంది అనేది నిజమా?
పాలులో నలకొంది
ఉన్నది. The same time పాలు అనేది నలుసును ఇదిగో ఇందులో నలుసు ఉన్నదని చూపిస్తుంది.
చూపిస్తుంది,
అదే పాలు నల్ల రంగులో ఉంటే,
చూపించదు, చూపించదు,
అదే పాలు నల్ల రంగులో ఉంటే పాలు అనేది నలకను చూపించలేదు, ఎందుకంటే అందులో మిళితమైపోద్ది.
చూపించదు.
పాలు అనేది తెలుపు కనుక దానిలో ఉన్న నలుసును మనం చూసినప్పుడు అయ్యయ్యో పాలలో నలుసున్న నలక పడింది, నల్లగా ఉంది అని అంటున్నామే. అదే సమయంలో పాలు అనేది నలకను చూపిస్తుందని ఎందుకు అనుకుంటలేదు మనం?
అవును, అది
పాలల్లో నలకున్నది అంటున్నాం, నల్లగా మసిబొగ్గు ఏదో ఉందంటున్నాం. అదే సమయంలో తెల్లని పాలు ఈ నల్లని మసిబొగ్గుని చూపిస్తుందని ఎందుకు అనుకుంటలేదు? బైబుల్లో తప్పులున్నాయి అని అంటున్నారే తప్ప బైబుల్ అనేది మనుషులు చేసిన తప్పుని అపరాధాన్ని చూపిస్తుందని ఎందుకు అనుకుంటా లేదు?
చూపిస్తుంది. ఆ ఈగో ఒప్పుకుంటలేదు,
ఎస్. రెండోది ఏంటంటే బైబుల్లో ఉన్నటువంటి మనుషుల తప్పులున్నాయేమో కానీ బైబుల్లో ఉన్న సృష్టికర్తని యెహోవా దేవుడిలో తప్పులేదు.
ఏ తప్పు లేదు.
ఇది హిందూ సహోదరులు తెలుసుకోవాలి. పోతే హిందూ మత సిద్ధాంతాన్ని విశ్వసించే హిందూ సహోదరుల ప్రకారము దశావతారాలు ఉన్నాయన్నారు. అంటే దేవుడు అనేవాడు 10 అవతారాలు ఎత్తాడు. సరే, 10 అవతారాల్లో ఏ అవతారంలో ఆయన నీతిమంతుడుగా ఉన్నాడు?
బైబిల్లో మనుషుల్లో తప్పులున్నాయి, కానీ హిందూ దేవుళ్ళలో తప్పులున్నాయి.
అవును అవును,
ఇక్కడ ఆలోచించవలసిన విషయం ఏంటంటే, దేవుడిలో తప్పుంటే మనం అనుకోవాలా, కానీ ఇక్కడ లోతు అనేవాడు, లోతు కుమార్తెలను మనుషులు వాళ్ళు అయినా సరే అందులో నీతి ఉంది.
మనుషులు
కానీ వీరి దశావతారాలలో కూడా ప్రతి అవతారములో ఏదో తప్పు, ఏదో పొరపాటు, తెలియని ఆవేశం, తెలియని ఉక్రోషం, పొరుగువాని భార్యను ఆశించటము, మరొకరినేమో కోపం వచ్చిందని ముక్కు చెవులు కోసేయటము రామవతారములో, ఇలా చెప్పుకుంటూ వెళితే దేవుళ్ళు అనేటువంటి వారు హిందూ మతములో తప్పులు చేసిన వారు చాలా మంది ఉన్నారు. కానీ బైబిల్ గ్రంథములో ఉన్న సృష్టికర్త అయిన పరిశుద్ధ ప్రభువైన దేవుడు, ఆయనలో ఏ పాపము లేదు.
దాదాపుగా ఏ తప్పు లేదు.
అందుకని ఈ లోకానికి వచ్చి ఒక చక్కటి మాట చెప్పాడు, నాలో పాపముందని మీలో ఎవరు స్థాపింపగలరు. కాబట్టి బైబిల్లో తప్పులున్నావని బైబిల్ చూపిస్తుందనేది నిజం తప్ప బైబిల్లో తప్పులున్నావన్నమాట అబద్ధం.
అవును,
మరలా చెప్తున్నాను, బైబిల్ అనేది మనుషులు చేసిన తప్పులు ఇదిగో అని చూపిస్తుందనేది నిజం, కానీ బైబిల్లో తప్పులున్నాయన్న మాట మాత్రం అది అన్యాయమే.
వాస్తవం.
కాబట్టి లోతు కుమార్తెలు చేసింది సమాజం దృష్టిలో తప్పుగా కనబడినా ఆ క్షణములో వాళ్ళ దృష్టిలో అది న్యాయమే. ఎందుకంటే మా తండ్రి రక్తమే మా పిల్లలకు కూడా తండ్రి రక్తంగా ఉండాలి. ఒక్కసారి లేని ఆడబిడ్డ రెండోసారి తన తండ్రి దగ్గరికి వాంఛ కోరిక తీర్చుకోవడానికి అంటే ఎంత నీతి కలిగిన వారు వాళ్ళు.
వెళ్ళలేదు.
వెళ్ళేటప్పుడు ద్రాక్షారసాన్ని పట్టించి వెళ్ళారు. అంటే అర్థం ఏంటంటే భూమిని నింపాలి, మాకు సంతానం కావాలి. అలాగని చెప్పి ఇక్కడ ఏ పురుషుడితో వెళితే మా సంతానం వేరు వాళ్ళది అయిపోతుంది.
అవును,
అంటే ఆకాశాన్ని భూమిని సృష్టించిన దేవుడికే మా సంతానం అంకితం అవ్వాలి.
చెందాలి.
అలా అవ్వాలంటే నిబంధనలో ఉన్న పురుషుడే కావాలి.
నా తండ్రి ఒకడు
ఇన్ని ఆలోచించి తండ్రి తప్ప ఇక్కడ ఎవ్వరూ లేరని చెప్పి ఆ తండ్రి కూడా తెలియకుండా ద్రాక్షారసాన్ని పట్టించి వారు వెళ్ళి రావటం జరిగింది.
తెలియకుండా చేసి
ఓకే
బాగా చెప్పారు గారు. అంటే దీనివల్ల తెలిసిందంటే నిజానికి మనం హిందూ గ్రంథాల్లో చూసినప్పుడు కూడా చాలా సందర్భాల్లో వీర్య కణాలకి పుట్టిన కొంతమంది ఉన్నారు, మట్టిలో వీర్యం పడిపోయిన తర్వాత పుట్టిన వాళ్ళు ఇవన్నీ ఉన్నారు.
ఓకే, అవును, కుండల్లో
సో అవన్నీ మనకు అనవసరం. ఇప్పుడు మనకేమంటే మన ధర్మాన్ని మనం రక్షించుకోవడం, మనలో ఉన్న సత్యం, ఈ సత్య వేదంలో ఉన్న సత్యాన్ని మనం ప్రకటించడానికి.
ఎస్, అంతే అంతే అంతే.
కాబట్టి వాళ్ళు దాన్ని వక్రీకరించి మాట్లాడుతున్నారు కాబట్టి నేను అడిగాను. బాగా చెప్పారు, నిజమే. ఇప్పుడు మనుషులు ఎలాగున్నారంటే వాళ్ళు తప్పు చేసినప్పుడు వాళ్ళకు ఉద్దేశం గురించి మాట్లాడుతున్నారు, ఎదుటి వాళ్ళ తప్పు చూసినప్పుడు మాత్రం వాడు తప్పు చేశాడు అనేసి మాట్లాడుతున్నారు.
ఓకే,
దాని వెనకాల ఉన్న ఉద్దేశాన్ని ఎవరైతే గ్రహిస్తే అప్పుడు దానిలో ఉన్న వాస్తవాలు బయటకు వస్తాయి.
అవును,
ఈ విషయం గురించి చాలా బాగా చెప్పారు అయ్యగారు. దీని ద్వారా కొంతమంది నేత్రాలు తెరవబడితే దేవునికే మహిమ.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
అది
ఈ రోజుల్లో ఎలా ఉన్నారంటే బైబిల్ యొక్క అవగాహన లేదు. అంటే బైబిల్లో ఏదో తప్పు చూపించాలి, బైబిల్ ఒక అంటరాని పుస్తకం అని నిరూపించాలి ఆ మాట అని చెప్పేసేసి ఆ విధమైనటువంటి దూషణ చేయటానికి వారు ముందుకు వెళుతున్నారు తప్ప, సరే ఇందులో ఎంతవరకు నీతి ఉన్నది అని చూద్దామనేసి ఎవరు ముందుకు రావటం అందుకే చెప్తున్నాను, బైబిల్లో ఉన్న మనుషుల్లో ఉన్న తప్పును కూడా బైబిల్ చూపించింది.
రావట్లేదు.
అంటే అర్థం ఏంటంటే తప్పును చూపించేదే బైబిల్ తప్ప తప్పులు ఇవి తప్పులు దాచుకునేటువంటి పుస్తకం అయితే ఇది కాదు.
కాదు కాదు.
బైబిల్లో ఉన్న మనుషుల్లో తప్పులు ఉన్నాయని తప్ప బైబిల్లో ఉన్న దేవుడు ఏ తప్పు లేదు.
లేదు.
కానీ హిందూ పురాణాలు, హిందూ గ్రంథాల్లో మాత్రం బహుశా నేను అనుకుంటా హిందూ మనుషుల్లే ఇంకా మంచోళ్ళేమో.
మనుషులు మంచోళ్ళు.
హిందువుల్లో మనుషులు మంచోళ్ళు.
అవును,
ఆ మనుషులు ఎవరినైతే దేవుళ్ళని పూజిస్తున్నారో వారిలో అతి ఘోరమైన పాపాలతో నిండిపోయారు.
నిండిపోయారు ప్రతి ఒక్కరు.
ప్రతి దశావతారాల్లో ఏ అవతారమైనా ప్రతి వ్యక్తిలో కూడా అనేకమైన లోపాలు పాపాలతో నింపబడ్డాయి. కానీ బైబిల్లో ఉన్న దేవుడు ఒక్కడు మాత్రమే ఈ అనంత సువిశాల ప్రపంచానికి ఆయన పరిశుద్ధమైన దేవుడు. ఆయన వంటి దేవుడు ఈ ప్రపంచంలో మరి ఎవరూ లేరు. ఈ సత్యాన్ని గుర్తించే ఒక ముస్లింనైనటువంటి నేను కూడా యేసుక్రీస్తు ప్రభు యొద్దకు రావటానికి గల నిత్య కారణం. ప్రారంభంలో నాకు కూడా ఈ గొప్పతనం, ఈ మహిమ నాకు తెలీదు. నా మత మార్గంలో నేను ఉన్నాను. కానీ బైబిల్ గ్రంథం దగ్గరికి ఎప్పుడైతే వచ్చానో, ఎందుకంటే ఆయన నన్ను ఆకర్షించుకున్నాడు. నా అంతటి నేను ఆయన దగ్గరికి సాహసించి నేను రాలేదు, కానీ ఆయన ప్రణాళిక ప్రకారం వచ్చాను. అది తెలుసుకున్న తర్వాత నాకు అర్థమైంది, ఇంత విలువైన దేవుణ్ణి ఈ రోజు నేను కలిగి ఉన్నానా, ఇంత గొప్ప సృష్టికర్త అయిన ఏకైక దేవుడు, అలాంటి దేవుణ్ణి కలిగి ఉన్నందుకు నేను ధన్యుడిగా నేను భావిస్తుంటాను. సరే, సంతోషం.
సంతోషమయ్య గారు, ప్రైజ్ the lord.